హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మీకు మంచి స్పైసీ స్పైసీగా మసాలా కర్రీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఎగ్ మసాలా కర్రీ. ఈ మసాలా కర్రీ మనకి చాలా స్పైసీగా ఉంటుంది, అలాగే చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మనకి మటన్ కానీ చికెన్ కానీ కూడా అవసరం లేకుండా ఈ కర్రీతోటే మొత్తం రైస్ అంతా కూడా తినేయచ్చు అనమాట, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర అలాగే కొంచెం ఆవాలు వేసుకుని అవి చిటపటమన్న తర్వాత మనం ముందుగా ఒక 4 మీడియం సైజ్ ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ అనేవి ఎక్కువే పడతాయండి, ఇది మసాలా కర్రీ కదా. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి ఆనియన్స్ సాఫ్ట్గా త్వరగా మగ్గిపోవాలంటే కనుక మనం అందులోకి ఉప్పుని యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పుని ఇప్పుడే యాడ్ చేసేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా ఒకసారి మొత్తం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే స్పైసీకి తగ్గట్టుగా కారాన్ని కూడా వేసుకోవాలి. ఈ కారం పసుపు కూడా మంచిగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి కర్రీ ఎప్పుడూ కూడా మంచిగా రెడ్ కలర్లో కనిపించాలంటే మనకి కారం అనేది రెడ్ కలర్లో ఉంటే మనకి కర్రీ కూడా మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ రావాలంటే కంపల్సరీ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేయాలి. తర్వాత మనం హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కానివ్వండి, మసాలాలు అన్నీ కూడా చక్కగా అయితే ఫ్రై అయిపోయినాయండి. ఈ టైంలో మనం ఒక టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు దీనికి. ఈ వాటర్ అంతా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకుని ఈ ఆనియన్స్ మసాలా అంతా కూడా ఒక పక్కకి తీసేసుకోవాలి. ఇప్పుడు మనం ఎగ్స్ కొట్టుకోవాలండి. అలాగే మసాలా మీద ఎగ్స్ కొట్టేసామంటే ఈ ఎగ్స్కి ఆ మసాలా అంతా అంటుకుపోయి కర్రీ అనేది అంత పర్ఫెక్ట్గా రాదనమాట. అందుకని చెప్పి నేను ఈ ఆనియన్స్ అన్నీ కూడా పక్కకి తీసేసుకుని ఒక సైడ్లో ఎగ్స్ కొట్టుకుంటున్నాను. నేనైతే 4 ఎగ్స్ తీసుకుంటున్నానండి, మీకు కావాలంటే ఇంకొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఈ 4 ఎగ్స్ వేసుకుని మూత పెట్టేసుకుని చాలా స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి మంట అనేది. హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే త్వరగా మాడిపోయి కుక్ అవ్వదనమాట. తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మనకి అడుగును మాడిపోతుందన్న డౌట్ ఉంటే కనుక అటు ఇటు కొంచెం కదుపుకుంటే సరిపోతుంది. ఎక్కడ కూడా మాడకుండా చక్కగా అయితే ఉడుకుతుంది కదండి, చూసారు కదా.
ఇలా మెల్లిగా కదుపుకుని మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. ఇది మూత పెట్టుకుని 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా ఉడికిపోయిందండి. మనకు సేమ్ ఎలా ఉడికిందంటే ఇది జున్ను ముక్కలాగా ఉందన్నమాట. ఈ కర్రీ, ఈ ఎగ్స్ అన్నీ కూడా వీటిని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ ఎగ్స్కి మసాలా అంతా పట్టేలాగా ఒకసారి మొత్తం అంతా కూడా కలుపుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మనం కొంచెం కరివేపాకుని అలాగే కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ కరివేపాకు ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ ఈ ఎగ్ కర్రీకి పట్టి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. ఎంత బాగుంటుందంటే ఈ కర్రీ, ఇంకా మనకి చికెన్ మటన్ కూడా మర్చిపోతామండి ఈ కర్రీ ముందు. లాస్ట్ మినిట్లో మనం చికెన్ మసాలా పొడిని వేసుకోవాలి 1 స్పూన్. ఈ 1 స్పూన్ వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుందండి. మనం ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఎంతో tasty tasty egg masala curry అయితే రెడీ అయిపోయిందండి. ఇది తినని వాళ్ళు కూడా తింటారు, అంత బాగుంటుందన్నమాట. ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఈ కర్రీ కనుక నచ్చినట్లయితే ఈ కర్రీని ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో టేస్ట్ చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching.